Andhra Pradesh real estate regulatory authority chairman గా బాధ్యతలు స్వీకరించిన ఏ శివారెడ్డి, కమిటీ సభ్యులు మంత్రిరావు వెంకటరత్నం, దామరచర్ల శ్రీనివాసరావు, మేర్వా వెంకటేశ్వర్లు, జజ్జవరపు కులదీప్ తాడేపల్లిలోని సీఎం చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. విజయవాడలోని ఏపీ రెరా కార్యాలయంలో చైర్మన్ శివారెడ్డితో పాటు సభ్యులు బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. తాజాగా మర్యాదపూర్వకంగా సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యారు. సీఎం చంద్రబాబుకు శాల్వాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ఏపీ రియల్ ఎస్టేట్ సంబంధించిన పలు అంశాలపై సీఎం చంద్రబాబుతో చర్చించారు. భవన నిర్మాణ రంగానికి సంబంధించి కేవలం పర్యవేక్షణ మాత్రమే కాకుండా ఈ రంగం అభివృద్ధికి పనిచేస్తామని చైర్మన్ శివారెడ్డి సీఎం చంద్రబాబుకు చెప్పినట్లుగా తెలుస్తుంది. అయితే రాష్ట్రంలో జరుగుతున్న భవన నిర్మాణాలు, అట్లాగే రాజధాని ప్రాంతంలో జరుగుతున్న భవన నిర్మాణాలపై ఏపీ రెరా మరింత దృష్టి సారించాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు. ఆంధ్రప్రదేశ్ రియల్ ఎస్టేట్ రెగ్యులారిటీ అథారిటీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన ఏ శివారెడ్డి, కమిటీ సభ్యులు మంత్రిరావు వెంకటరత్నం, దామరచర్ల శ్రీనివాసరావు, మేర్వా వెంకటేశ్వర్లు, జజ్జవరపు కులదీప్ తాడేపల్లిలోని సీఎం చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. విజయవాడలోని ఏపీ రెరా కార్యాలయంలో చైర్మన్ శివారెడ్డితో పాటు సభ్యులు బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. తాజాగా మర్యాదపూర్వకంగా సీఎం చంద్రబాబుతో భేటీ అయ్యారు. సీఎం చంద్రబాబుకు శాల్వాలు కప్పి సత్కరించారు. ఈ సందర్భంగా ఏపీ రియల్ ఎస్టేట్ సంబంధించిన పలు అంశాలపై సీఎం చంద్రబాబుతో చర్చించారు. భవన నిర్మాణ రంగానికి సంబంధించి కేవలం పర్యవేక్షణ మాత్రమే కాకుండా ఈ రంగం అభివృద్ధికి పనిచేస్తామని చైర్మన్ శివారెడ్డి సీఎం చంద్రబాబుకు చెప్పినట్లుగా తెలుస్తుంది. అయితే రాష్ట్రంలో జరుగుతున్న భవన నిర్మాణాలు, అట్లాగే రాజధాని ప్రాంతంలో జరుగుతున్న భవన నిర్మాణాలపై ఏపీ రెరా మరింత దృష్టి సారించాలని సీఎం చంద్రబాబు ఆకాంక్షించారు.